హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను రాగి రొట్టె చేస్తున్నానండి. రాగి రొట్టె అంటే పాతకాలం వంటకం కదా ఇదైతే. ఇప్పుడు మీరు అంటే న్యూ ట్రెండ్లో ఉండే వాళ్ళు ఎలా చేస్తారో కానీ మా అత్తయ్య, మా మామయ్య మాకు ఇలాగే చేసి పెట్టేవారండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఈ వంటకం తెలిసేది కాదు. మా అత్తయ్య నేర్పిన వంటకం అండి ఇది. రాగి పిండితో రాగి రొట్టె చేస్తారు అని నాకు పెళ్ళైన తర్వాతనే తెలిసింది. ఇదిగోండి, ఇంగ్రీడియంట్స్ అంతా అంటే వేసే పదార్థాలంతా ఇవి వేస్తున్నాను. మా అత్తయ్య కొత్తిమీర తప్ప మిగతావన్నీ వేసేవాళ్ళండి. ఇప్పుడు ట్రెండింగ్ కదా కొత్తిమీర, అప్పుడు అసలు వాడేవాళ్ళు కారు మా అత్తయ్య. ఇదిగోండి, మునగాకైతే ఎప్పుడు విలేజీల్లో మునగాకు బాగా దొరుకుతుంది కదా, ఊరికూరికే రాగి రొట్టెలు చేసి పెట్టేవాళ్ళు ఈవినింగ్ స్నాక్స్ కింద. ఈరోజు మా వారు రాగి రొట్టె కావాలి మా అమ్మ చేసినట్టు అని అడిగారు. అందుకని మునగాకు మన చెట్లో కోతులన్నీ తెంపడ పడేసాయి కొమ్మలు కొమ్మలుగా, అవంతా విడిపించి పెట్టున్నాను నేను. ఆ ఆకుతో రాగి రొట్టె చేస్తున్నానండి. ఆ ఆకు చూసే అడిగారు మా వారు. ఇదిగోండి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, మునగాకు 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాను. రాగి పిండే అది. రాగి పిండి మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకున్నాను. అందులో కొద్దిగా సాల్ట్ వేసానండి. అంటే సరిపడినంత సాల్ట్, అంటే చిరుధాన్యాలు కొంచెం ఉప్పుగానే ఉంటాయి కదండి, అందుకని సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది. ఇదిగోండి, ఇలాగా అన్నీ కలిపి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి నీళ్లు పోసి బాగా ముద్దగా కలిపి పెట్టానండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి ఇది. ఇందులో రొట్టెకి రాదు అనుకుంటే కొంచెం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చండి మొదట చేసేవాళ్ళుగా ఉంటే. ఇదిగోండి, ఆనియన్స్ ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాను. అందులో నలిపి వేసుకోవాలి. అంటే పొరలు పొరలుగా ఉంటాయి కదా, గట్టిగా వస్తాయి రొట్టెలు. ఇలాగ నలిపి వేసుకున్నాం అనుకోండి, పలసగా మనం ఎంత పలసగా కావాలన్నా అంత పలసగా రాగి రొట్టె చేసుకోవచ్చండి. ఇదిగోండి, అన్నీ వేసేసాను కదా. అందులో జీలకర్ర వేసానండి, స్కిప్ అయిపోయింది. అదైతే వీడియో తీయలేదు. రాగి పిండి ఎత్తుకునేటప్పుడే జీలకర్ర వేసాను, అది స్కిప్ అయిపోయింది, సారీ. మీరు జీలకర్ర కూడా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇది నేను ఒక 5 రొట్టెలు అయ్యేదా అంత క్వాంటిటీ తీసుకున్నానండి రాగి పిండి. అంటే ఉతారుగా తీసుకున్నాను. ఈ మాట ఉతారుగా అనేది మా అమ్మ మాట అండి. ఉదాహరణగా అంటారు కదా, అంటే ఎగ్జాంపుల్ మనం ఎంత చేసుకోవాలో అంత క్వాంటిటీ మనకు మైండ్కి తెలుస్తుంది కదా, అంత క్వాంటిటీ నేను తీసుకున్నానండి.
దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకొని కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకోవాలండి. ఇదిగోండి ఈ రెసిస్టెన్స్లో కలుపుకున్నాను. ఇంకా కొంచెం పలసగా కూడా కలుపుకోవచ్చు, కానీ రొట్టె కొంచెం ఇదిగా జారినట్టుగా అయిపోతుంది పిండి అని ఇదిగోండి ఇలా కలిపానండి. అయితే ఆయిల్ కొంచెం పూసేసుకొని పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసి అలాగా ప్రెస్ చేయాలండి, మొత్తం పెనమంతా అంటుకునే విధంగా. అదిగోండి నేను చేస్తున్నాను కదా, అలాగే చేయాలి. అప్పుడైతే మా అత్తగారు వాళ్ళు చేసేటప్పుడు తండోలం పెనుములు అన్నీ ఉండేవండి, మందంగా ఉంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి. అదిగోండి అంత పిండి తీసుకున్నాను నేను. ఇదైతే ఆల్రెడీ ఒక రొట్టె చేసి పెట్టేశానండి. టైం అయిపోతుంది, ఆకలిగా ఉందన్నారు మా వారు, కొంచెం లేట్ అయింది. అంటే ఇది శనివారం చేసిన వ్లాగ్ అండి. శనివారం కాదు, సారీ, శుక్రవారం చేసిన వ్లాగ్ ఇది వంట. ఇది శనివారం అప్లోడ్ చేస్తున్నాను. శనివారం అనేది మైండ్లో ఉండిపోయింది. I'm very sorry అండి. వయసు వస్తుంది కదా, ఈ రోజుది నిన్న, నిన్నటిది ఈరోజు అని చెప్పేస్తున్నాను. నా శరీరానికే వయసు అండి, నా మైండ్కి లేదు వయసు. కానీ ఈ శనివారం అన్నీ పూజలు అవన్నీ మా శనివారం శనివారం మైండ్లో పెట్టుకుంటాను కదా, అదే వచ్చేసింది, సారీ. ఇదిగోండి ఇలాగ పల్చగా చేసుకోవాలండి. ఇక్కడ చేస్తున్నాను చూడండి ఆల్రెడీ నేను. అలాగా అక్కడక్కడ బెజ్జాలు పెట్టుకోవాలండి. బెజ్జాలు పెట్టుకున్న తర్వాత ఆయిల్ వదలాలి అక్కడక్కడ, లేదంటే పెనంకి అంటుకుపోతాయండి. పల్చగా చేస్తాం కదా, కాబట్టి ఆయిల్ లేకపోతే అలాగ అంటుకుపోయి ఇరిగిపోతాయి. అందుకని నేను ఆ రంధ్రాలు చేసిన బెజ్జాల్లో అంతా కూడా ఆయిల్ వేసాను, చుట్టూ కొద్దిగా ఆయిల్ వేసాను. రాగి రొట్టెలకు కొంచెం ఆయిల్ పడుతుందండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఉట్టి రాగి పిండే వేస్తున్నాం కదా, కాబట్టి టేస్ట్ రావాలంటే కొంచెం ఆయిల్ వేగేదానికి మరి టేస్ట్ కోసం కొంచెం ఆయిల్ వాడాలి. మా పిల్లలు ఉన్నప్పుడైతే సన్ఫ్లవర్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిలే వాడతానండి. మాకైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అంటే శనగ నూనె వాడతాను. ఇదిగోండి ఒక్కొక్కరికి 2 రొట్టెలు లెక్కన 4 చేశానండి. ఇది వితౌట్ ఆనియన్ చేసుకునే ఓపిక లేక నేను వదిలేసానండి. దోశ వేసుకొని తిన్నాను, దోశ కాదు ఇడ్లీ తిన్నాను నిన్న. ఈరోజు కూడా ఇడ్లీనే అనుకోండి, శనివారం తేలిగ్గా డైజెషన్ అవుతుందండి. ఇదిగోండి అన్ని ఆకులు వేశాను కదా, కొత్తిమీర వేశాను, పుదీనా తప్పనిచ్చి, కొత్తిమీర, కరివేపాకు, మునగాకు కొంచెం ఎక్కువే వేశాను. ఇది కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేవాళ్ళు మునగాకు కొంచెం తక్కువ తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్గా ఉంటాయి రొట్టెలు. ఇదిగోండి ఆకు వేసుకున్న టేస్ట్గా ఉంటుంది, కానీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండే వాళ్ళకి గ్యాస్ ఫామ్ అయిపోతుందండి ఎక్కువ. ఇదైతే కొంచెం ఎక్కువ వేసాననే చెప్పాలి. ఇక్కడైతే నేను బీరకాయ కూర చేస్తున్నానండి. రాగి రొట్టెలు అయితే యమ్మీ యమ్మీగా ఉన్నాయండి. అలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
టిఫిన్ సెక్షన్కి ఈవినింగ్ కానీ స్నాక్స్ కానీ మార్నింగ్ టిఫిన్లోకి చట్నీ కాంబినేషన్ చేశానండి, బాగుంది. ఇదిగోండి ఇక్కడైతే బీరకాయ ముద్దకూర చేస్తున్నానండి. అంటే కందిపప్పు వేయకుండా ముద్దకూర చేస్తున్నాను. నా వంటలు నా పిల్లలు కొందరు ఫాలో అవుతున్నారంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. పిల్లలు చెప్తూ ఉంటే నేను చేశానమ్మా మీరు చేసిన కూర అంటుంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా వంటల మీద నాకే నమ్మకం లేదు. నేను ఏదో ఇప్పుడు కాలం పిల్లలు వెరైటీ వెరైటీగా చేస్తూ ఉంటారు కదా, మరి నేను చేసే వీళ్ళకి నచ్చుతాయో లేదో అనుకుంటూ ఉంటాను. అంటే నా వంటలు నాకు ఇష్టమేనండి, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. కానీ యూట్యూబ్లో చూస్తే ఎన్నో రకాల వంటలు ఉన్నాయి కదా, అవన్నీ మీకు తెలిసిన వంటలు చేసుకుంటూ ఉంటారు కదా, మరి నా వంటలు మీకు నచ్చుతాయో లేదో అనుకుని అలాగన్నాను, సారీ. నా పిల్లలు చేస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి ఆయిల్ వేసాను, అందులో జీలకర్ర ఆవాలు వేసాను. కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర, టమోటాలు అన్నీ ఒకదాని వెనకాల ఒకటి వేసేసానండి. టమోటాలతో పాటు ఇవి వేసేసాను, అన్నీ ఉడికిపోతాయిలే అని. విడివిడిగా వేయడం ఎందుకు, అన్నీ ఉడికితే ఒకేసారి ఫ్లేవర్ బాగా వస్తుంది కదా అని వేసాను. ఫ్లేవర్ బాగుంటుందండి. ఇలా కొన్ని కూరలకి టమోటాలతో పాటు పచ్చిమిర్చి మరి కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసామనుకోండి, ఫ్లేవర్ బాగా పడుతుంది కూరలకి అని నా నమ్మకం. మరి మీకు ఎలాగ అనిపిస్తే అలాగా చేయండి. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను, కూరకు సరిపడా సాల్టు. అంటే రాళ్ళు ఉప్పు అయినా సరే ఏదైనా సాల్ట్ అయినా సరే, రాళ్ళు ఉప్పు అయితే త్వరగా కరగదండి. ఇందులో వాటర్ వేయను, అంటే నీళ్ళు వేయకుండా చేస్తున్నాను, ముద్ద కూర కదా. అలాగే ఉడికి బీరకాయ నీరు వచ్చేస్తుంది. అలాగే టమోటాలు నీరు, టమోటాలు ఎక్కువ వేసుకోకూడదండి ఈ కూరలో, కొంచెం తక్కువే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉంది కదా, టమోటాలు తక్కువ వాడడమే మంచిది అని నా అభిప్రాయము. 1-2 వేస్తాను. తీసుకున్నదేమో 3 టమోటాలు తీసుకున్నాను, ఒకటేమో నాకు డౌట్గా ఉండింది పాడైపోయిందో ఏమో, ఒకటి పడేసి రెండే కట్ చేశానండి. ఇదిగోండి రైస్ అయితే అయిపోయింది. రాగి ముద్ద అయితే నిన్న ఈరోజు చేయలేదండి, కొంచెం గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతుంది మా వారికి, అది అంటే రాగి ముద్ద తింటే కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని చేయలేదు. ఇదిగోండి బీరకాయలు కట్ చేసుకున్నాం కదా, నేను మీడియం సైజులో కట్ చేశానండి బీరకాయలు. మరి మీడియం అంటే మరీ పెద్దవి కాదు, అలాగని మరీ చిన్నవి కాదు. ఇలా కూరగాయలు కట్ చేయడం అంటే నాకు కొంచెం బద్ధకం వస్తుందండి. బద్ధకం అంటే బద్ధకం అని చెప్పలేము, నెక్ పెయిన్ వస్తుంది. ఇలాగ వంగి మెడ వంచి కట్ చేస్తూ ఉంటాను కదా, నిల్చోనైనా కూర్చోనైనా. అందుకని మా వారు కానీ మా బాబు కానీ కట్ చేసి ఇస్తున్నారు, నాకు నెక్ పెయిన్ ఎక్కువ వస్తుందని.
అయితే ఈరోజు కట్ చేసేటప్పటికి వీళ్ళు లేరండి, అందుకని నేను కట్ చేసేసాను. అదిగోండి బీరకాయలు ఎలా చేసినా సరే ఉడికిపోతాయండి త్వరగా. దీంతో మసాలా కూర కూడా చేసుకోవచ్చండి, గుత్తొంకాయ కూరలాగా చేయొచ్చు. బీరకాయ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకసారి నేను కూడా చేసి చూపిస్తాను మీకు. ఇందులో రుచికి సరిపడా ధనియాల పొడి వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి వేసానండి, 1.5 స్పూన్ వేసాను. ఇంకా అంతేనండి, ఇందులో కూరలు ఇంకేమేయను. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేవాళ్ళు ఇలాగ తింటే బెస్ట్ రెమెడీ అండి ఇది. గ్యాస్ కూడా ఏం చేరదు, టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగని టేస్ట్ తక్కువ ఉంటుందని అనుకోకండి. ఇలాగ చేసి చూడండి. ఇంకా వాటర్ వేయకుండా, అన్ని మసాలాలు ఏమి వేయకుండా ఉట్టి ధనియాల పొడి, కారము, పసుపు, ఉప్పు, ఇంకా కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసేసి పోపు పెట్టేసి ఇవన్నీ ఒకటి దాని వెనకల ఒకటి వేసేసి ఇదిగోండి ఇలాగ మూత పెట్టి అప్పుడప్పుడు ఒక 2-3 సార్లు కలిపామనుకోండి కూర రెడీ అయిపోతుంది. యమ్మీ యమ్మీగా ఉంటుందండి.